గగన్ భూమి ఇద్దరు కూడా ప్రాజెక్ట్కి సంబంధించిన మీటింగ్ కోసం అని చెప్పి కారులో వెళ్తూ ఉంటారు. ఇక అలా కారులో వెళ్ళేటప్పుడు గగన్ భూమి కాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ చూడటం భూమి గమనిస్తుంది. ఇక దాంతో భూమి తన డ్రెస్ని కిందకి లాక్కుంటూ, మీరు చూస్తున్నారు, మీరు చూడడం నేను చూశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు నేనేం చూడలేదు అని గగన్ అంటూ ఉంటాడు. లేదు లేదు మీరు చూడడం నేను చూశాను అని భూమి అంటూ ఉంటే, సరే నేను చూడడం నువ్వు చూసావని అంటున్నావు కదా, నేనేం చూశాను చెప్పు అని గగన్ అంటాడు. దాంతో అది ఏం లేదులేండి అని చెప్పి వదిలేయండి అని భూమి అంటూ ఉంటుంది. మరొకసారి గగన్ అలా భూమి కాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. అదిగో మీరు మళ్ళీ చూస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇక అప్పుడు గగన్ కారు ఆపి బాగుంటే చూశాను సారీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి లోపల ఆనందపడిపోతూ ఉంటుంది. మీరు నన్ను ఇలా ఇబ్బంది పెట్టారంటే ఇంకొకసారి నేను ఈ డ్రెస్ వేసుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వద్దొద్దు, ఈ డ్రెస్ మీకు చాలా బాగుంది, చాలా బాగా సూట్ అయింది అని చెప్పి గగన్ అలా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తర్వాత గగన్ భూమితో, నీకు ఈ ప్రాజెక్ట్ గురించి ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ ప్రాజెక్ట్ కోసం నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. కాబట్టి నువ్వు అక్కడ నీ అతి తెలివి ఉపయోగించి ఏమీ మాట్లాడకు, మాట్లాడి ప్రాజెక్ట్ పోయేలాగా చెయ్యకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేలేండి, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి అక్కడ నేను ఏమీ మాట్లాడను, సైలెంట్గా ఉంటాను అని భూమి అంటూ ఉంటుంది. ఏమి అంటే మరీ స్టాచ్యూలాగా నిలబడమని కాదు, ఎవరైనా ఏదైనా ఆన్సర్ అడిగితే ఎస్ సార్ నో సార్ తప్ప ఇంకేమీ మాట్లాడొద్దని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి సరే అని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. ఇక ఇద్దరూ కలిసి మీటింగ్కి వెళ్తారు. అక్కడ మీటింగ్లో ఒక్కొక్కరిగా వచ్చి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ గగన్ వంతు వస్తుంది. గగన్ ప్రొజెక్టర్ వేసి తను డిజైన్ చేయబోయే బిల్డింగ్ గురించి అక్కడున్న క్లయింట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇది మనం స్టార్ట్ చేయబోయే ప్రాజెక్ట్. ఇక్కడ అంతా కూడా కొండ ఉంది కాబట్టి ఈ కొండని తవ్వి మనం విల్లాస్ని కన్స్ట్రక్ట్ చేయబోతున్నాము. టోటల్గా ఈ 2 ఏకర్స్లో మొత్తం కూడా విల్లాసే వస్తాయి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్తో, సార్ ఒక్క నిమిషం నేను మాట్లాడొచ్చా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇప్పుడు ఈ తింగరి ఏం మాట్లాడుతుందో ఏంటో, భూమి మాటలకు వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. Yes you please carry on అని చెప్పి అక్కడున్న క్లయింట్స్ భూమితో అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి అక్కడ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ జరగాలంటే కొండను తవ్వాలని అంటున్నారు. అలాగే చుట్టుపక్కల మొత్తం కూడా చెట్లున్నాయని అంటున్నారు. నేను చిన్నప్పటి నుండి కూడా అరకులోనే పెరిగాను. ఆ అందమైన చెట్ల మధ్య స్వచ్ఛమైన గాలి పీలుస్తూ పెరిగాను కాబట్టి చెట్లకున్న ఇంపార్టెన్స్ ఏంటో నాకు బాగా తెలుసు. ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లన్నిటినీ కూడా నరికి పారేయకుండా ఒక్కొక్క ఇంటి ముందు అలా ఒక్కొక్క చెట్టుని తిరిగి నాటినట్లయితే మన ప్రాజెక్ట్కి చాలా మంచి పేరు వస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి ఇచ్చిన సజెషన్ విన్న తర్వాత వావ్ ఎక్సలెంట్ ఐడియా అని చెప్పి అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. మీ పిఏ ఐడియా మాకు చాలా బాగా నచ్చింది గగన్. తను అన్నట్టుగా ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ కూడా అలా నరికి పారేయకుండా అలా వాటిని తీసుకువచ్చి ఒక్కొక్క విల్ల ముందు నాటితే అప్పుడు అక్కడున్న వాళ్ళందరికీ కూడా స్వచ్ఛమైన గాలిని అందించిన వాళ్ళం అవుతాము. ఒక విధంగా మనం విల్లా ఎవరైతే కొంటారో వాళ్ళకి స్వచ్ఛమైన గాలి ఫ్రీగా లభిస్తుందని ప్రమోషన్ కూడా మొదలు పెట్టచ్చు అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ కూడా భూమి ఐడియాని మెచ్చుకొని తనకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత మిగతా ప్రాజెక్ట్ డీటెయిల్స్ని మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి అక్కడ ఉన్న క్లయింట్స్ గగన్తో చెబుతూ ఉండడంతో గగన్ ప్రొజెక్టర్లో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ తన ల్యాప్టాప్లో వాళ్ళకి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అప్పుడు అక్కడున్న ఒక వ్యక్తి భూమిని పక్కకు రమ్మని పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి అతన్ని నమ్మి పక్కకు వెళ్తుంది. అమ్మ భూమి, నువ్వు చిన్నప్పటి నుండి అరకులో పెరిగావా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే అవునండి అరకులో పెరిగాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అతను మాది కూడా అరకు పక్కన ఊరే అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక అలా భూమిని మాటల్లో పెట్టిన తర్వాత నువ్వు చాలా అందంగా ఉన్నావు భూమి, గగన్ దగ్గర ఎప్పటి నుండి జాబ్ చేస్తున్నావు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి నేను జాయిన్ అయ్యి 2 రోజులు అవుతుందండి అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, 2 రోజులు అవుతుందా?
నువ్వు ఎంతవరకు చదువుకున్నావని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఇంటర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంటర్ చదివితేనే నీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయంటే ఇంకా నువ్వు గ్రాడ్యుయేషన్ చదివుంటే నీ టాలెంట్కి ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేదానివి. అయినా పర్వాలేదు, అక్కడ గగన్ నీకు ఎంత జీతం ఇస్తున్నాడో నాకు తెలియదు, కానీ నువ్వు కనుక మా కంపెనీకి వస్తే నెలకు నీకు 2 లక్షల రూపాయలు ఇస్తాను. నీ అందానికి అది కూడా తక్కువే అనుకో అని చెప్పి అతను భూమిని తాకుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దూరం నుండి గగన్ గమనిస్తూ ఆవేశంగా అతని దగ్గరికి వస్తూ ఉంటాడు. చెప్పు భూమి, 2 లక్షలు సరిపోవంటే చెప్పు, నేను ఇంకా నీకు ఎక్కువ జీతం కూడా ఇస్తాను. నీలాగా అందం, అమాయకత్వం, తెలివితేటలు కలబోసిన అమ్మాయిలు చాలా అరుదుగా ఉంటారు. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని నువ్వు మిస్ చేసుకోకు అని చెప్పి అతను అలా భూమితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే గగన్ అక్కడికి వచ్చి అతని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. నన్నే కొడతావా అని చెప్పి అతను అంటూ ఉంటే, కొట్టడం కాదురా, నిన్ను చంపేయాలి, ఏం మాట్లాడుతున్నావు తనతో అని చెప్పి అలా అతని కాలర్ పట్టుకొని, ఆడవాళ్లను గౌరవించాలనేది మన సంస్కృతి సాంప్రదాయం, అటువంటి విలువలను నీలాంటి వాళ్ళు నాశనం చేస్తున్నారు అని చెప్పి అలా గగన్ అతన్ని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలో మిగతా వాళ్ళు వచ్చి, గగన్ గారు సారీ అండి, అతని తరపున మేం సారీ చెప్తున్నాం, వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటే, సారీ చెప్పాల్సింది మీరు కాదు, వీడు భూమికి చెప్పాలి, చెప్పురా సారీ అంటూ గగన్ అతన్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో అతను, అమ్మ భూమి, నీతో అలా ప్రవర్తించినందుకు సారీ అమ్మ అని చెప్పి అలా భూమికి గగన్ అతని చేత సారీ చెప్పిస్తాడు. తర్వాత గగన్ భూమి ఇద్దరు కూడా అక్కడి నుండి తిరిగి ఆఫీస్కి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు గగన్ భూమిని తిడుతూ, అసలు నీకు బుద్ధుందా, వాడు నీ ఒంటి మీద చెయ్యి వేస్తూ ఉంటే లాగి పెట్టి ఒకటి పీకగా ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరే కదండి ఇందాక ఆఫీస్ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరు ఏమడిగినా సరే నువ్వు సైలెంట్గా ఉండని అన్నారు, అందుకే మీ మాటలు గుర్తుపెట్టుకొని నేను అలా సైలెంట్గా ఉన్నాను. పొరపాటున నేనేమైనా మాట్లాడితే ఎక్కడ ఆ ప్రాజెక్ట్ మీకు చేజారిపోతుందోనని అలా ఏం మాట్లాడకుండా ఇబ్బంది పడుతున్నా సరే మౌనంగా ఉండిపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు భూమి, ఒక విషయం గుర్తుపెట్టుకో, ఒకరి కోసం మనం ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకూడదు.
ఇప్పుడు నేనున్నాను కాబట్టి వాడి మీద నేను చేయి చేసుకున్నాను. ఇకపై నువ్వు ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఎవరైనా ఇలా ప్రవర్తిస్తే నువ్వు ఒక్క క్షణం కూడా ఆలోచించకు. వాడు ఎవడైనా సరే ఇలాగే తిరగబడి వాడిని కొట్టు అని చెప్పి గగన్ భూమికి సలహా ఇస్తూ ఉంటాడు. ఆ ప్రాజెక్ట్ నాకు రాకపోయినా పర్వాలేదు, కానీ ఎవరి కోసమో మనం మన క్యారెక్టర్ని చంపుకోకూడదు అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెప్తూ ఉంటే ఇకప్పుడు గగన్ మాటలకి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇందుకే కదా మీరంటే నాకు ఇష్టం అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ అలా గగన్ వైపే ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇక దాంతో గగన్, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఎస్ సార్, అర్థమవుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూడు ఆఫీస్లో ఉన్నప్పుడే నేను నీకు సార్ని, ఇలా బయటకు వచ్చినప్పుడు ఎక్కడికైనా మనం కలిసి జర్నీ చేస్తున్నప్పుడు నన్ను సార్ అని పిలవాల్సిన అవసరం లేదు, నాతో ఫ్రెండ్లీగా ఉండొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే తలతిక్క అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు, ఫ్రెండ్లీగా అంటే తలతిక్క అని పిలవమని కాదు, గగన్ అని పిలువు సరిపోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలాగే గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ భూమి ఇద్దరు కలిసి ఆఫీస్కి తిరిగి వచ్చేస్తారు. ఇకప్పుడు భూమి గగన్తో, సార్ నాకు ఈ డ్రెస్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, మీరేం అనుకోకపోతే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే, నీకంత ఇబ్బందిగా ఉంటే నువ్వు ఆ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఆఫీస్లో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా ఇలా మనం మీటింగ్స్ కోసం బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు నా పియ్యగా అలాగే డ్రెస్ వేసుకోవాలని చెప్పి గగన్ చెప్పడంతో ఓకే సార్ thank you అని చెప్పి అలా భూమి డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. మరోపక్క నక్షత్ర అపూర్వ దగ్గరికి వచ్చి, మమ్మీ బావతో నా పెళ్లి చేస్తానని నువ్వు నాకు మాటిచ్చావు, కానీ ఇప్పటి వరకు అసలు బావతో నా పెళ్లి గురించి మాట్లాడిందే లేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, నాకు కొంచెం టైం ఇవ్వు బేబీ, ఆ శారద ఎలాగో ఓకే చెప్పింది కదా, గగన్ గారు కూడా ఒప్పుకుంటాడులే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు మమ్మీ, బావ ఒప్పుకుంటాడని నువ్వంటే సరిపోదు, బావ నోటితోనే చెప్పించాలి. ఈ టైంలో బావ ఆఫీస్లోనే ఉంటాడు, వెళ్దాం పద మమ్మీ, బావతో నా పెళ్లి గురించి మాట్లాడుతూ గాని ఒకసారి బావ కూడా ఓకే అంటే తర్వాత డాడీని ఎలా ఒప్పించాలో ఆలోచించొచ్చు అని నక్షత్ర అంటూ ఉంటుంది. అమ్మాయి అపూర్వ, ఇప్పుడు నువ్వు వెళ్ళేదాకా నీ కూతురు ఊరుకునేలాగా లేదు, నీకు వెళ్ళక తప్పేలాగా లేదు, వెళ్ళమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక నక్షత్ర నస భరించలేక అపూర్వ గగన్ని కలవడం కోసం అని చెప్పి గగన్ ఆఫీస్కి వస్తుంది. ఇక ఆ టైంలో గగన్ క్యాబిన్లో కూర్చొని ఉంటాడు. ఇక బయట నుండి నక్షత్ర గగన్ని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నా బావ ఎంత అందంగా ఉన్నాడో, ముద్దు చేస్తున్నాడో అని చెప్పి, మమ్మీ ఒకవేళ నేను కూడా లోపలికి వస్తే బావ నన్ను చూసి సిగ్గుతో పెళ్లి విషయం నీతో మాట్లాడలేకపోవచ్చు, అందుకే నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మయ్య ఎక్కడ ఇది లోపలికి వస్తుందో వాడు ఏమంటాడో మళ్ళీ ఇదేం చేసుకుంటుందోనని భయపడిపోయాను, అదే రానంటుంది అని చెప్పి అపూర్వ గగన్ క్యాబిన్ లోపలికి వచ్చి కూర్చుంటుంది. ఇక దూరం నుండి ఇదంతా కూడా భూమి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ అపూర్వ నక్షత్ర ఆఫీస్కి వచ్చారు, అసలు ఈ తల్లి కూతుర్లిద్దరికీ గగన్ గారితో ఏం పని అని చెప్పి అలా క్యాబిన్ దగ్గరికి వచ్చి చాటుగా నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. గగన్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఏంటి అపూర్వ ఇలా వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అపూర్వ, నా కూతురు నిన్ను ప్రేమిస్తుందన్న విషయం నీకు కూడా తెలుసు కదా, అది నీతో పెళ్లి గురించి మాట్లాడమని నన్ను చంపేస్తుంది, అందుకే ఆ విషయం గురించే నీతో మాట్లాడాలని వచ్చాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దూరం నుండి భూమి వాళ్ళ మాటలు వింటుందన్న విషయం గగన్కి తెలుస్తుంది. ఎలాగైనా సరే భూమిని ఆట పట్టించాలని చెప్పి గగన్ డిసైడ్ అవుతాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గగన్ ఇంపాసిబుల్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ అని అంటాను అనుకున్నావా అపూర్వ, ఎందుకు పెళ్లి చేసుకోను, సంతోషంగా చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి గగన్ గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మా బావకి నీకు మధ్య శత్రుత్వం ఉంది కదరా, మరి నా కూతుర్ని అలా ఎలా పెళ్లి చేసుకుంటాను అంటున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గగన్, అవును అపూర్వ, నువ్వు చెప్పింది నిజమే, మొన్నటి వరకు మీ ఆయనకి నాకు శత్రుత్వం ఉంది కాబట్టి తన కూతురైన నక్షత్రాన్ని నేను పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నీ కూతురు నా కోసం బిల్డింగ్ మీద నుండి దూకేయటానికి సిద్ధపడిందో ఆ క్షణమే డిసైడ్ అయిపోయాను.
ఎలాగో నేను ప్రేమిస్తున్న భూమి నన్ను ప్రేమించడం లేదని చెప్పేసింది. కాబట్టి మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళను పెళ్లి చేసుకుంటే మంచిదని అమ్మ నాతో చెప్పింది. పైగా మా అమ్మ కూడా నక్షత్రతో నా పెళ్లి జరిపించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట కదా. కాబట్టి నేను ఎప్పుడైనా మా అమ్మ మాటని అస్సలు కాదనను. కాబట్టి ఈ విషయంలో కూడా నేను మా అమ్మ మాట వింటాను. తను కోరుకున్నట్టుగానే నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి వీడు ఇంత త్వరగా పెళ్ళికి ఒప్పేసుకున్నాడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. తర్వాత గగన్ క్యాబిన్ బయటకు చూస్తూ ఉంటే నక్షత్ర హాయ్ బావా అంటూ గగన్కి హాయ్ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ లోపలికి రా అంటూ నక్షత్రకి సైగ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర సిగ్గుపడుతూ గగన్ క్యాబిన్ లోపలికి వస్తుంది. మమ్మీ, నువ్వు మాట్లాడాల్సిందంతా మాట్లాడేశావు కదా, ఇక నువ్వు వెళ్ళు మమ్మీ, బావతో నేను మాట్లాడతాను అని చెప్పి అలా అపూర్వని క్యాబిన్లో నుండి బయటకు గెంటేస్తుంది. ఆ తర్వాత నక్షత్ర సిగ్గుపడుతూ గగన్ ముందు నిలబడి, బావా మమ్మీ నీతో అన్ని విషయాలు చెప్పే ఉంటుంది, ఈ పెళ్లి జరగడం నీకు ఇష్టమే కదా అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు నక్షత్ర, నా కోసం నువ్వు చావడానికి కూడా సిద్ధపడ్డావు, మరి అటువంటి నిన్ను నేను అంత ఈజీగా అలా ఎలా వదులుకుంటానో? ఆ భూమి ఎలాగో నన్ను ప్రేమించట్లేదు కదా, నన్ను ప్రేమిస్తున్న నీకైనా నేను న్యాయం చేస్తాను, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, thank you Baba, thank you so much, నా ప్రేమని నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు అని చెప్పి అలా నక్షత్ర గగన్కి ముద్దు పెట్టి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నక్షత్ర ముద్దు పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్ తన బుగ్గని తుడుచుకుంటూ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి కోపంగా గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఇక గగన్ అలా తన బుగ్గ మీదున్న లిప్స్టిక్ మరక పోయిందా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి, నక్షత్ర ఇప్పుడే నాకు ముద్దు పెట్టింది, ఎంతైనా నాకు కాబోయే భార్య కదా, పెళ్ళికి ముందు ఇటువంటివి ఉంటే అలా స్వీట్ మెమొరీస్గా పడుంటాయి, ఒకసారి సరిగ్గా చూడు, నా బుగ్గ మీదున్న లిప్స్టిక్ మరక పోయిందా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అసలు మీకు సిగ్గుందా? ఇది ఆఫీస్ అని కూడా చూడకుండా దాంతో ముద్దులు పెట్టించుకుంటారా ముద్దులు అని చెప్పి గగన్ మీద మండిపడుతూ ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నక్షత్ర నా కాబోయే భార్య, తనతో నేను ముద్దు పెట్టించుకుంటే ఇందులో తప్పే ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలైనా మీరు తనతో పెళ్లి కొప్పుకోవడం ఏంటి? ఆ శరత్చంద్ర గారంటే మీకు అస్సలు నచ్చదు కదా, ఆయన మీ శత్రువు కదా, మరి ఆయన కూతుర్ని మీరు అలా ఎలా పెళ్లి చేసుకుంటారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ శరత్చంద్ర నా శత్రువు అవ్వచ్చు, కానీ నక్షత్ర ప్రేమ నిజం, తను నన్ను నిజాయితీగా ప్రేమిస్తుంది, అందుకే అటువంటి నక్షత్రకి అన్యాయం చేయాలనుకోవడం లేదు. నేను తనని పెళ్లి చేసుకొని కనీసం తన ప్రేమనైనా గెలిపిద్దామని అనుకుంటున్నాను, ఎలాగో నా ప్రేమ ఓడిపోయింది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీ ప్రేమ ఓడిపోయిందని ఎవరన్నారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎవరనడం ఏంటి? ఆ రోజు నేను ఎంతో ప్రేమగా నీ మెడలో నెక్లెస్ వేద్దామని చెప్పి ఆ శరత్చంద్ర ఇంటికి వచ్చాను, నువ్వు నన్ను ప్రేమించడం లేదని చెప్పి అవమానించి అక్కడి నుండి పంపించేశావు కదా, మరి నా ప్రేమ ఓడిపోయినట్టే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి, తొందరపడకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ నక్షత్ర మీకు కరెక్ట్ కాదు, తన గురించి మీకు ఇంకా పూర్తిగా తెలీదు అని చెప్పి భూమి అంటూ ఉంటే తను పెళ్ళికి ముందు ఎలా అయినా ఉండొచ్చు, పెళ్లి తర్వాత నా భార్య అయిపోతుంది కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను మార్చుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, పదే పదే ఎందుకు ఆ నక్షత్రాన్ని నా భార్య నా భార్య అని అంటున్నారు, అసలు మీ ఇద్దరి పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎందుకు నువ్వెలాగో నన్ను ప్రేమించట్లేదు కదా, మరి అటువంటప్పుడు మా ఇద్దరి పెళ్లి జరిగితే నీకెందుకు నచ్చడం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఇప్పుడు నువ్వు ఏమన్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవును నేను చెప్పింది నిజమే, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టింది మీకంటే ముందు నుండే అని చెప్పి ఆ రోజు రౌడీలు నన్ను కిడ్నాప్ చేసినప్పుడు నన్ను రౌడీల నుండి కాపాడారు కదా, ఆ రోజు నుండే మిమ్మల్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానన్న విషయం నాకు అర్థమైంది. అప్పటి నుండి మీతో ఈ విషయం ఎలా చెప్పాలా అని నేను ఎన్నో రోజులు ఎదురు చూశాను. నేను ఎదురు చూస్తుండగా మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నానని ఆ రోజు గుడిలో చెప్పారు.
ఈ ప్రపంచాన్ని జయించినంత ఆనందం కలిగింది నాకు ఆ రోజు అని చెప్పి నేను మీతో ఆ విషయం చెప్పేలోగా నాన్న నన్ను గుడి నుండి తీసుకెళ్ళిపోయారని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా భూమి అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక అలా ఒక్కసారిగా భూమి దగ్గరికి వచ్చి భూమిని హత్తుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.